ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా 3 జిల్లాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 19న ఇందిరా మహిళా శక్తి భవనాలకు వరంగల్ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. డిసెంబర్ 9న సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. డిసెంబర్ 7, 8, 9 తేదీల్లో ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ పరిసరాల్లో ఘనంగా విజయోత్సవాలు జరపనున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనకు ఏడాది పూర్తి కానున్న సందర్భంగా వివిధ కార్యక్రమాలకు ప్రభుత్వం ప్రణాళిక చేసింది. జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా నిన్న ఎల్బీ స్టేడియంలో విద్యాశాఖ నిర్వహించిన బాలల దినోత్సవంతో ప్రభుత్వం ప్రజాపాలనా విజయోత్సవాన్ని ప్రారంభించింది. వివిధ శాఖల వారీగా ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించేలా ప్రభుత్వం ప్రణాళికలు చేసింది. నిన్న రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనా విజయోత్సవాలపై సమీక్ష నిర్వహించారు. డిసెంబర్ 9 వరకు చేపట్టే కార్యక్రమాలపై అధికారులతో చర్చించారు. ఏడాదిలో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి అధికారులకు తెలిపారు. మహిళా సాధికారత, రైతుల సంక్షేమం, యువజన స్వయం సమృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేలా ప్రణాళికలు చేయాలని సీఎం సూచించారు. ప్రజాపాలనా విజయోత్సవాల్లో భాగంగా వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాల్లో బహిరంగ సభలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. 3 సభల్లోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొనున్నారు. ఈ నెల 19న వరంగల్ వేదికగా 22 జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. డిసెంబర్ 7, 8, 9 తేదీల్లో ట్యాంక్ బండ్, సచివాలయం, నెక్లెస్ రోడ్ పరిసరాల్లో ఘనంగా విజయోత్సవాలు నిర్వహించనున్నారు. డిసెంబర్ 9న సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరిస్తారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్ని ఆహ్వానించాలని నిర్ణయించారు. ప్రజాపాలనా విజయోత్సవాల్లో భాగంగా నియోజకవర్గాల వారీగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. డిసెంబర్ 9లోగా గ్రూప్ 4 విజేతలకు నియామక పత్రాలు అందిస్తారు. ఉస్మానియా ఆసుపత్రి, స్పోర్ట్స్ యూనివర్సిటీకి శంకుస్థాపన చేయనున్నారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న రాష్ట్ర విపత్తు నిర్వహణ దళాన్ని ప్రారంభించనున్నారు. కొత్త పారామెడికల్, నర్సింగ్ కళాశాలల్ని కూడా ఉత్సవాల్లో భాగంగా ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు.